అందరికీ నమస్కారం. ఈరోజు బడంపేటలో మల్లాపూర్ విలేజ్ లో శివాలయం వార్షికోత్సవం సందర్భంగా రావడం జరిగింది. ఆ శివుడు ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ముఖ్యంగా మల్లాపూర్ గ్రామస్తులందరికీ కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను. చక్కగా కేసీఆర్ గారు చేసినట్టు యాగం చేస్తూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. వారికి ప్రత్యేకంగా భగవంతుడు ఆశీర్వాదాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. నిజంగా శివుడిని కోరుకుంటా ఉన్నాను. ఈరోజు బడంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ ని కానీ సరౌండింగ్ శివార్లో ఉన్న రంగారెడ్డి జిల్లాలో అండ్ మేడ్చల్లో ఉన్న శివారు మున్సిపాలిటీస్ అన్ని కూడా తీసుకెళ్లి జిహెచ్ఎంసీలో కలిపిన విషయం ప్రజలందరికీ తెలుసు. సరే, జిహెచ్ఎంసీలో కలిపితే గతంలో కన్నా ఇంకెక్కువ బాగా అభివృద్ధి జరుగుతుందేమని ప్రజలందరూ కూడా ఆశించున్నారు. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు శివారు మున్సిపాలిటీస్ ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతున్నాయి, ఇంకా వాళ్ళకు నిధులు ఇస్తూ బాగా ఎంకరేజ్ చేస్తూ ఇంకొక పది సంవత్సరాలు వాళ్ళు అట్లాగే ఉంటే ఆ ప్రాంతం ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది, పొరపాటున కూడా జిహెచ్ఎంసీలో కలపొద్దు అనేది కేసీఆర్ గారు మాకు ఇచ్చిన డైరెక్షన్. ఆ రోజు అట్లాగే నిధులు కూడా అట్లాగే ఇచ్చున్నారు. ఎక్కడి నుండో ఏది కావాలన్న నిధులు అట్లా మంజూరు ఇస్తూ కొంత మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోజు శివారు మున్సిపాలిటీస్ కి డ్రింకింగ్ వాటర్ కి ఒక పన్నెండు వందల కోట్లు ఇచ్చారు కేసీఆర్ గారు నాలుగు సంవత్సరాలకి, ఆరు సంవత్సరాలకి, ఐదు సంవత్సరాల కిందట. అట్లాంటిది ఇప్పటికీ ఇంకా కొంత మంచినీటి సౌకర్యం కలగాల్సిన ఏరియా ఇంకా కొంత ఉంది. అంటే పాత గ్రామ పంచాయతీల పైప్ లైన్ అంతా అప్గ్రేడ్ చేయడం ఇదంతా కూడా మళ్ళీ ఎస్టిమేట్ చేసి ప్రభుత్వం పంపించడం జరిగింది. అవి అక్కడే అయిపోయింది. వాటి మీద దృష్టి పెట్టకుండా, ఎందుకంటే ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న శివారు ప్రాంతాల మీద ప్రత్యేకమైన ప్రణాళికతో దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు ఏమైపోయింది, శివారు మున్సిపాలిటీస్ అన్ని ఆర్థికంగా బాగా ఉన్నాయి, వాటన్నింటిని తీసుకొచ్చి జిహెచ్ఎంసీలో కలపాలన్న ఆలోచనతో ఈరోజు జిహెచ్ఎంసీలో కలిపేస్తున్నారు. కొన్ని కలిపితేనన్నా ఒక ప్రణాళికబద్ధమైన డెవలప్మెంట్ చేస్తారని ఆశించినాం మేము. సరే, ఎక్కడైతే హైదరాబాద్ లో ఎక్కుతుందో మేము ఇక్కడ కూడా అట్లే చేస్తామంటే అట్లాగే ఆశించినాం. హైదరాబాద్ లో ఫ్రీ వాటర్ వస్తుంది, మాకు కూడా ఫ్రీ వాటర్ ఇస్తారేమో, ట్వంటీ థౌసండ్ లీటర్స్ వరకు కేసీఆర్ గారు ఇచ్చిన పథకం ఏదైతే ఉందో అదే ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేస్తారేమో అని ఆశించున్నాం. కానీ అదేమీ లేకపోగా అదేమీ లేకపోగా మూడు వందల డివిజన్లు చేస్తున్నామని చెప్పి ఆ డివిజన్లు చేస్తున్నప్పుడు అశాస్త్రీయంగా చేస్తున్నారు. ఒకటేమో అరవై వేల ఓట్లుంటే ఒకటేమో పద్దెనిమిది వేల ఓట్లు, ఒకటేమో డెబ్బై వేల ఓట్లు ఉంటే ఒకటేమో ఇరవై వేల ఓట్లు, అట్లా డివిజన్స్ అవి కూడా అశాస్త్రీయంగా చేశారు. అది కూడా మేము వెళ్ళి జిహెచ్ఎంసీ మీటింగ్ లో మేము చెప్పుకున్నది అరణ్య రోజున అయింది, దాని గురించి దృష్టి పెట్టలేదు. ఇంకో మాట ఏం చెప్పామంటే ఏ కాన్స్టిట్యున్సీ డివిజన్స్ ఆ కాన్స్టిట్యున్సీలోనే చేయాలి, పక్క కాన్స్టిట్యున్సీ తీసుకొచ్చి కలపొద్దన్నాం. దానికి సరే అన్నారు. కానీ ఈరోజు ఎన్టీఆర్ నగర్ కానీ, ఆర్కేపురం కానీ, జిల్లెలగూడ కానీ, మీర్పేట కానీ పక్క డివిజన్ల పక్క ఎల్బీ నగర్కి వెళ్ళి ఉన్న ఏరియాలో తీసుకొచ్చి ఇందులో కలిపేశారు. అంటే అక్కడ చెప్పింది ఒకటి, ఈవెన్ కోర్టు కూడా అక్కడే చెప్పారు, ఒక కాన్స్టిట్యున్సీకి ఇంకో కాన్స్టిట్యున్సీ కలపమని చెప్పారు కోర్టులో. కానీ మళ్ళీ తీసుకొచ్చి ఇప్పుడు నా నాలుగు డివిజన్లు చూస్తే ఇది లేకుండా ఏది లేకుండా ఏకపక్షంగా ప్రభుత్వం వాళ్ళ ఇష్టం వాళ్ళు అన్నట్టు పేపర్ ముందు పెట్టుకొని కేక్ కట్ చేసినట్టు కట్ చేసి ఇది ఇక్కడ, ఇది ఇక్కడ, ఇది ఇక్కడ అని చెప్పారు. బట్ ఏ క్రైటీరియాతో తీసుకున్నారని మాకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పునరాలోచించి పునరాలోచించి ఖచ్చితంగా అందరిని పిలిచి ఎట్లా తీసుకున్నారు, ఏ విధంగా తీసుకున్నారు, ఏ విధంగా ఇక్కడ ప్రాంతాలకు న్యాయం చేయాలనుకుంటున్నారు అనేది వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆలోచించమని చెప్తాం.